Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. నూతన సంవత్సరంలో నూతన కృపావరాలు దేవుడు మనకు అనుగ్రహించాలని చేయడం మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతిదినం అరుణోదయ దర్శనం అనుదిన వాగ్దానం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. గమనించండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1, 2 వచనాలు చదువుకుందాం. గమనించండి, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘములు ఆవరించి ఉండగా మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కును పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మన ముందు ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదాం. గమనించండి దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో మనకు ఒక పంద్యాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. పందెపు రంగాన్ని స్థిరపరిచాడు. ఏంటి ఆ పందెపు రంగం అంటే, ఈ 2025వ సంవత్సరం అనేది నీ జీవితంలో నా జీవితంలో దేవుడు చేసిన ఒక గొప్ప కార్యం. దాన్ని తేజో మహిమ అని మనము పిలవగలం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఒక మంచి కార్యాన్ని నీలో నాలో జరిగించాలని ఒక నూతన సంవత్సరాన్ని ఈవిగా, బహుమానముగా, వరుమానముగా ఇచ్చినందుకై దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అందుకనే ఇక్కడ మనం గమనిస్తే ప్రతి భారమును సులువుగా చిక్కును పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మన ముందు ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలి. గమనించండి, ఈ నూతన సంవత్సరంలో మనము దేవుని వైపు చూద్దాం, యేసయ్య వైపు చూద్దాం. యేసయ్య వైపు చూస్తే మనము దీవించబడతాం, ఆశీర్వదించబడతాం, మేలుతో నింపబడతాం అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే లోకం వైపు చూస్తే లోకం అంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం చూస్తున్నాం. మనకు తెలుసు, శిలువ పైన ఇద్దరు దొంగలు అటువైపు ఇటువైపు సిలువ వేయబడ్డారు. అయితే మొదటి దొంగ లోకం వైపు చూసి లోకాశలకు లోనైపోయి ఈ ప్రభువును దూషించి ఆయన లోకంలో కలిసిపోయాడు. రెండవ దొంగ అతన్ని గద్దించి, మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన దానికి శిక్ష అనుభవిస్తున్నామని చెప్పి యేసు వైపు తిరిగాడు. గమనించండి, యేసు వైపు తిరిగి, యేసు నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకోమని ప్రభువుని అడిగాడు. కనుక అలాగ అడిగినందుకు మరి దేవుడు ఆయన్ను నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అన్నటువంటి గొప్ప వాగ్దానం దేవుడిచ్చినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఉదయకాలమున మనం కూడా పాతవి గతించిపోయినవి, పాత సంవత్సరము గతించిపోయింది కనుక నూతన సంవత్సరంలో ప్రవేశించిన మనమందరం కూడా నూతన శక్తి, నూతన బలం, నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదాలు పొందుటకు మనము వేగిరపడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన కార్యాలు జరిగించే దేవుడు కనుక యేసు వైపు చూస్తే మనకున్నటువంటి సమస్త దోషాలు పటాపంచలైపోతాయి. అంత మాత్రమే కాదు, మనకున్న ప్రతి శోధన దేవుడు తొలగిస్తాడు. అంత మాత్రమే కాదు, జీవితంలో శ్రేష్టమైన కృపావరాలు, ఆశీర్వాదాలు పొందగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపావరాలు పొందుటకు మనం చేరినాం కనుక ఆయన శ్రేష్టమైన కృపావరాలు పొందుటకు మనము యేసయ్య వైపు చూడాలి. యేసయ్య వైపు చూస్తే ఆయన మనకున్నటువంటి సమస్త కార్యాలలో ఆయన మేలు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. ఎందుకంటే గమనించండి, అది లేఖనం మనం ద్వితీయోపదేశకాండం మనం గమనిస్తే యెహోవా కన్నులు సంవత్సరము ఆది మొదలు అంతవరకు ఆ పని ఉన్నట్లుగా చూస్తున్నాం. నిజమే, ఆయన కన్ను మనపైన కనుక మన చూపు ఆయన వైపు మళ్ళిస్తే ఆశీర్వాదాలు పొందగలము, కృపావరాలు పొందగలము, దేవుని సన్నిధి మనతో ఉంటున్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకని ఇక్కడ మనం గమనిస్తే సులువుగా చిక్కును పెట్టి పాపను విడిచిపెట్టాలి, పాత జీవితాన్ని వదిలివేయాలి. వదిలివేసి మనం ఏం చేయాలి? విశ్వాసమును కర్త, దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ మన ముందు ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలి. ఓపికతో పరిగెత్తుట ఆశీర్వాదకరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మానవ జీవితానికి ఒక శ్రేష్టమైన ఆ ధన్యత మనం పొందాలంటే ఓపిక ఎంతైనా అవసరం. ఎందుకంటే ప్రభు ఎంతో ఓపికతో కార్యాలు జరిగించాడు కనుక నమ్ముకున్న నీవు నేను కూడా ప్రభుతో సహవాసం చేస్తున్న మనమందరం కూడా ఎంతో ఓపిక కలిగి ఉండుట ఆశీర్వాదకరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తూ నూతన సంవత్సరంలో దేవుడు మనకిచ్చిన ఆయుష్ను దేవుడు పొడిగించాడు, పెంచాడు కనుక ఓపికతో ముందుకు సాగుట దేవుడు మనకిచ్చిన భాగ్యం అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని. ఎందుకంటే పాపాలు సులువుగా చిక్కులు పెడతాయి. చిక్కులు పెట్టి పాపం విడిచిపెట్టి విశ్వాసం కర్త యేసయ్య గనుక ఆయన వైపు చూస్తూ మన ముందు ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుట, నడుచుట దేవుడు మనకిచ్చిన భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున ఒక్కసారి మనము ప్రభుని జ్ఞాపకం చేసుకుందాం, మన హృదయాలను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన జీవితాన్ని సరిచేసి, చక్కచేసి, ఆశీర్వదింపచేసి, అనురాగంతో నింపి తన కృపావరం కుమ్మరించాలనే దేవుని యొక్క ఉద్దేశం. కానీ ఆ ప్రణాళిక నెరవేరుటకు నీవు నేను సిద్ధంగా ఉండాలి. బలపరచబడుటకు మనం సిద్ధంగా ఉంటే దేవుడు నీలో, నాలో, మనందరిలో కార్యం జరిగించి, తన కార్యాలు జరిగించి మహిమ తెచ్చి బిడ్డగా వాడుకుంటారన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, ఉదయకాలమున ప్రభుతో సహవాసం చేయుటకు, నిత్యం ఆయనతో శ్రేష్టమైన కృపావరాలు పొందుటకు ముందుకు సాగాలని, అట్టి శక్తి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి అనుగ్రహించినట్లు త్రియేక దేవుని నిత్య సహవాసము మనకు తోడై ఉండుగాక.